పంచమి తిథి అనేది చాలా మంచి తిథి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. పంచమి రోజు వేప చెట్టు దగ్గర దేనిని పడవేయటం వలన జన్మలో దరిద్రము తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి తిథి రోజున తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతున్నారు. దరిద్రం అంటే కేవలం ధనం మాత్రమే లేకపోవటం కాదు, ఆరోగ్యం బాగోలేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, కడుపు నిండా తినలేకపోవటం, కంటి నిండా నిద్రించలేకపోవటం, లోపలే మదన పడిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర బాధల లొక్కలోనికే వస్తాయి. ఇలా దరిద్ర బాధలు ఉన్నవారందరూ కూడా ఈ పంచమి ఈ రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి చాలు, 2 నిమిషాల్లో దరిద్ర బాధలన్నీ కూడా పోతాయని పెద్దలు చెబుతూ ఉన్నారు. వేప చెట్టు దగ్గరే ఎందుకు పడవేయాలి అంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగాను పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగాను అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యదేవుడైన ధన్వంతరిని వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వారు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. దాదాపుగా ప్రతి వీధిలో కూడా వేప చెట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి దీనిని పడేయండి చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి పంచమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలిసి చేసే తప్పు, తెలియక చేసే తప్పు అంటే ఏమిటో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. ఒక అడవిలో కొంతమంది ఆటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాతి విగ్రహాలు దొరకవు కనుక ఒక చెక్క దొంగను విగ్రహంలాగా చేసి పసుపు కుంకుమలు వస్త్రం కప్పి దానికి పూజలు చేసేవారు. అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమై కోరిన కోరికలను తీర్చేది. గుడికి ఒక పూజారిని మాట్లాడి ఆ నిత్యం పూజలు చేయించేవారు ఆటవికులు.
ఆ పూజారి అక్కడికి 5 మైళ్ళ దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉండేవాడు. ఒకరోజు కూడా విసుక్కోలేదు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది. కుంభవృష్టిలా మారింది. ఆ రోజు గుడికి దగ్గరలోని కట్టెలు కొట్టుకునేవాడు ఒకరు వచ్చారు. వారి పేరు రాములు. వర్షం కురుస్తూ ఉండటం వలన రాములు నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గరలో ఒక గుడి కనిపించింది. వెంటనే గుడిలోనికి వెళ్ళాడు రాములు. ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనబడింది. వెంటనే రాములు, ఆహా, వర్షం వచ్చి చెట్లన్నీ తడిసిపోయాయి, ఈ రోజుకు కడుపుకు తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దుంగ దొరకటం అదృష్టం అనుకుని ఆటవికులు పూజించే ఆ దుంగను కొట్టబోయాడు. వెంటనే ఒరేయ్ రాములు, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మ. రాములు దేవుడు దయ్యమంటే ఏమిటో తెలియని విషాదకుడు కనుక అక్కడ మాట్లాడేది అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో, ఎవర్రా దుంగ వెనుక దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటకు అన్నాడు. అప్పుడు ఆ దొంగ నుండి అమ్మవారు బయటికి వచ్చి, నేను అమ్మను, నన్ను కొట్టకు అని రాముతో అంది. దానికి రాములు అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు అమ్మవారు, రాములు, ఇదిగో నీకు 100 బంగారు నాణాలు ఇస్తున్నాను, వీటితో బ్రతుకు అని ఒక మూట అక్కడ పడేసి మాయమైపోయింది. ఆ మూట ఉన్న బంగారు నాణాలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి అక్కడే పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాములు. అయితే పూజారి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూశాడు. ఇదంతా చూశాక పూజారికి ఒక సందేహం వచ్చింది. ఏమిటి అమ్మవారు రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా, గొడ్డలితో కొట్టబోయే ఆ బోయవాడిని కరుణించిందా అని అనుకున్నాడు. నేను కూడా ఆ బోయవాడిలాగా అమ్మవారిని నరకబోతే నాకు కూడా అమ్మవారు ధనమిస్తుందేమో అనుకున్నాడు. వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. కానీ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అప్పుడు పూజారి, అమ్మ, ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారు ప్రత్యక్షమై, ఆ బోయవాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి వట్టి కట్టే కదా అనుకుని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు, అజ్ఞానిగా నరకబోగా కరుణించాను అని నువ్వు కూడా అదే పని చెయ్యబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అన్నీ తెలిసిన నీవు చేస్తే ఎలా? దేవతగా కొలిచే నన్నే నువ్వు నరకబోయావు. అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను, చూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయిపోయేవాడివి అని అమ్మవారు పలికింది. అప్పుడు పూజారి, అమ్మ క్షమించు, మరొకసారి ఇలాంటి పొరపాటు చేయను, దయచేసి చూపును ప్రసాదించు అని పలుమార్లు వేడుకొనగా అమ్మ కరుణించి చూపు ఇచ్చి ఇలా చెప్పింది, నాయనా, నేను రాముడికి సంపద ఇచ్చానని నువ్వు పొరపాటు పడుతున్నావు. అకారణంగా వచ్చే సంపాదన ఉపయోగపడదు. అక్కడ ఏమి జరుగుతుందో నీకు తెలియదు. వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏమి జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనక్కి వెళ్ళాడు పూజారి. బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యని పిలిచి జరిగింది చెప్పి, ఇదిగో 100 బంగారు నాణాలు అని చూపించగానే భార్యకు బంగారం మీద ఆశ పుట్టి, నాకు వడ్డానం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తను అడిగింది. భర్త వినలేదు. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు, రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికి బాగా త్రాగి ఉన్నాడు. ఆ బంగారు నాణాలు చూసి, నాన్న అవి నాకు ఇవ్వు, నేను జూదమాడాలి, బాగా త్రాగాలి, ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు. రాములు భార్యని కొడుకును బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. ఇంతలో భార్య లోపలికి వచ్చింది. ఇద్దరికి వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలి వేసుకుని వచ్చి తల్లిదండ్రులను ఇద్దరిని కూడా నరికివేసి ఆ బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోయాడు. అకారణంగా వచ్చిన సంపద అకారణంగానే పోయింది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు. కనుక మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజా ఫలితం వచ్చేంత వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒకరోజు ఫలం వచ్చి తీరుతుంది. ఫలితం రాకుండా మాత్రం ఉండదు. చేసే ప్రతి పనికి మాత్రం ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి కనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలి, లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్న వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకును మన దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక ముందు తమలపాకును తీసుకుని దానిలో చిటికెడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. తర్వాత ఒక చెక్కను కూడా తమలపాకులో వేయండి. చివరిలో 2 యాలకులను తమలపాకులో వేసి వీటన్నింటినీ కలిపి కిల్లిలాగా కడతారో అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, ఒక యాలకు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కనుక వీటన్నింటినీ కూడా మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. పూజా గది, వంటగది, హాలు, బెడ్రూమ్, బాత్రూమ్ ఇలా అన్ని గదులలో తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకులో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడేయటం వలన 2 నిమిషాల్లో వేప చెట్టు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది.
ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన 2 నిమిషాల్లో మీ ఒంట్లోని భారమంతా కూడా తగ్గినట్లు అనిపిస్తుంది. కనుక మీరు కూడా పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేసి ఫలితాలను పొందండి. దారిద్ర్యం తొలగించుకుని సంతోషంగా జీవించండి. పంచమి తిథి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి. అయితే ఈ పంచమి తిథి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి చాలు, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అపార ధనయోగం కలుగుతుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి మర్చిపోకుండా పౌర్ణమి రోజున బీరువా కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన మీకు ఎప్పుడూ డబ్బుకు లోటు అనేది రాదు. ధన సమస్యల నుండి బయటపడే అవకాశాలు వస్తాయి. పంచమి తిథికి ఎంతో శక్తి ఉంటుంది కనుక ఈరోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని చేయండి. అలా చేయటం వలన చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. పంచమి అనేది చాలా మంచిది. ఈరోజు అమ్మవారి ఆలయానికి, అమ్మవారు అంటే లక్ష్మీదేవి, దుర్గాదేవి, లలితాదేవి, ఇలా అమ్మవారి ఆలయాలు మీకు ఏవి దగ్గరలో ఉంటే ఆ ఆలయానికి వెళ్ళాలి. అలాగే ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, పంచమి రోజు బీరువా కింద ఒక ఆకును పెడితే నోట్ల కట్టలు వచ్చి పడతాయి అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి పంచమి తిథి రోజున బీరువా కింద ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, ధన లాభం కలగాలని కోరుకుంటున్నారో, ధనవంతులుగా మారాలని అనుకుంటున్నారో వారు పంచమి రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా స్నానం చేసుకుని మంచి ఉతికిన బట్టలను ధరించి ఒక తమలపాకును తీసుకుని బీరువా కింద పెట్టండి. ఏమీ లేదు, ముందు ఒక తమలపాకును తీసుకుని దాని మీద స్వస్తి గుర్తును వేయండి. పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. ఆ తర్వాత తమలపాకు మీద కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. అంటే ఆకు మీద ఎంత ఉప్పు పడితే అంత ఉప్పును వేయండి. ఉప్పు సముద్రం నుండి పుట్టింది కనుక ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉప్పుకు మన కష్టాలను, దరిద్రాలను, సమస్యలను తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కనుక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద ఒక యాలకును పెట్టండి. ఇలా యాలక్కాయ పెట్టడం వలన ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే ధనాన్ని ఆకర్షించే శక్తి యాలకులకు ఉన్నాయి. మన జీవితాన్ని మార్చేసే శక్తి యాలకులకు ఉన్నాయి కనుక ఒక యాలకును ఉప్పు మీద పెట్టండి. చివరిలో చిటికెడు పసుపు అలాగే చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఆ తర్వాత తమలపాకును జాగ్రత్తగా ఉప్పుతో సహా తీసుకుని వెళ్ళి మీ బీరువా కింద పెట్టండి. పెట్టి ముందు ఒక నమస్కారం చేసుకోండి. బీరువా కింద దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసి పెట్టండి. పెట్టిన తమలపాకును వారం రోజుల పాటు అలాగే ఉంచండి. వారం రోజుల తర్వాత ఈ ఆకుని తీసి దానిలోని ఉప్పును, యాలకును, పసుపును, కుంకుమను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. ఇలా ఈ పరిహారాన్ని ఫలితం వచ్చేంత వరకు 1కి 2 సార్లు చేయండి. పంచమి తిథి రోజే చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉండే ధన సమస్యలు పోతాయి, ధనం విపరీతంగా వస్తుంది, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, అపార ధనయోగం కలుగుతుంది. కనుక మీరు కూడా రేపు పంచమి తిథి ఉన్న రోజున బీరువా కింద ఈ విధంగా తమలపాకును పెట్టి ధన లాభాన్ని పొంది ఆనందంగా జీవించండి.